శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ఇంట్లో రాగి చెంబుని ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టుకోవాలి, ఆ రాగి చెంబులో ఏమేం వేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. రాగి అనేది రా కోరుతుంది, అంటే వృద్ధి చెందుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ రాగి చెంబుని మనం ఈశాన్యం మూల పెట్టడం వల్ల మన ఇంట్లో కూడా ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ముందుగా పసుపుని తీసుకొని దానిలో కొద్దిగా పెరుగుని వేసి ఇంటి యొక్క ఈశాన్యం మూలలో ఈ విధంగా అలకాలి. తరువాత అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో పసుపు కుంకుమలని వేసుకోవాలి. ఆ ముగ్గులో మనం రాగి పాత్రని పెట్టుకోవడానికి వీలుగా ఒక చిన్న పీటని వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన ఒక రాగి చెంబుని తీసుకొని దానికి అష్టగంధంతో స్వస్తిక్ గుర్తుని వేసుకోవాలి. మనం స్వస్తిక్ అనేది శుభాన్ని సూచిస్తుంది. గంధం కుంకుమలతో రాగి చెంబుని అలంకరించుకున్నాక దాన్ని మనం పీఠం పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రాగి చెంబులో స్వచ్ఛమైన నీటిని నిండుగా పోసి ఉంచాలి. ఇప్పుడు ఈ నీటిలో ఒక కాయిన్ని అందులో వేయాలి. ఏదైనా ఒక నాణ్యాన్ని, మీ దగ్గర రాగి నాణెం ఉంటే రాగి నాణ్యాన్నైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చకర్పూరాన్ని, జవ్వాదుని, ఇలా సుగంధభరితమైన ద్రవ్యాల్ని అందులో వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కుంకుమని కూడా అందులో వేసుకోవాలి. అలాగే ఇందులో గంధం పొడిని కానీ అష్టగంధాన్ని కానీ ఇందులో ఈ నీటిలో వేసుకోవాలి. ఈ రాగి పాత్రలో ఒక పుష్పాన్ని వేసుకోవాలి. అలాగే ఈ రాగి చెంబు చుట్టూ మనం పువ్వులతో అలంకరించుకోవాలి. ఇందులో మనం అమ్మవారికి ఇష్టమైన అన్ని సుగంధ ద్రవ్యమైన పదార్థాలని, ద్రవ్యాల్ని వేసాము. ఈ పాత్రని మనం ఇంటి లోపల ఈశాన్యం మూలన పెట్టుకోవచ్చు. అదేవిధంగా సింహద్వారానికి బయట కూడా ఈ పాత్రని పెట్టుకోవచ్చు. ఈ రాగి చెంబుని ప్రతిరోజు పెట్టుకోలేని వాళ్ళు మంగళ శుక్రవారాలైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న ప్లేటుని తీసుకొని దాంట్లో నవధాన్యాలని వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదని, కొత్త మట్టి ప్రమిదని మాత్రమే వాడాలి. మట్టి ప్రమిదని పెట్టి దాంట్లో మూడు వత్తులని ఒక వత్తిగా చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ప్రతిరోజు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మంగళ శుక్రవారాలు మాత్రం కదపకుండా మిగతా ఏ రోజైనా క్లీన్ చేసి మళ్ళీ ఈ విధంగా పెట్టుకొని పూజించుకోవచ్చు. ఈశాన్య మూలానికి అధిపతి ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడికి జలం అంటే ఎంతో ఇష్టం. అలాంటి జలాన్ని మనం ఇలా పూజించుకోవడం వల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ శుభ ఫలితాలు ఉంటాయి.
ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. తానే స్వయంగా లక్ష్మీ కుబేరులకి ఐశ్వర్యాన్ని ప్రసాదించారు. అలాంటి ఆ ఈశ్వర స్థానమైన ఈశాన్యాన్ని మనం ఈ విధంగా నవధాన్యాలతో దీపాన్ని వెలిగించుకొని పూజించడం అనేది ఆ ఇంటిలోని వారందరికీ శుభ ఫలితాలని ఇస్తాడు. నవధాన్యాల దీపం వలన ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నా అన్నీ తీరిపోతాయి. ఇలా రాగి చెంబుని ఏ టైంలో ఏర్పాటు చేసుకోవాలి అంటే సూర్యోదయానికి ముందే, అంటే బ్రహ్మ ముహూర్తం నాలుగున్నర ఐదు ఆ టైంలో ఇలా పూజించుకొని ఏర్పాటు చేసుకొని పూజించుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేదంటే అప్పుడు కుదరని వాళ్ళు సాయంకాలం సంధ్యా సమయంలో అంటే ఐదున్నర నుంచి ఆరు లోపు కూడా ఈ విధంగా మనం పూజని చేసుకోవచ్చు. రాగి చెంబుని ఏ రోజు ఏర్పాటు చేసుకోవాలి అంటే సోమవారం కానీ గురువారం కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత మరుసటి రోజు ఆ నీటిని మార్చాలి అనుకుంటే ఆ నీటిని ఎక్కడా తొక్కుట్లో వేయకుండా పచ్చని చెట్ల మధ్యలో వేసేయాలి. ఇలా మనం పువ్వులతో అందంగా అలంకరించుకున్న రాగి చెంబుని ప్రతిరోజు చూస్తూ ఉంటే మనకి ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది. ఇలా ఏర్పాటు చేసుకున్న రాగి చెంబుని మనం సాక్షాత్తు ఆ మహాలక్ష్మి స్వరూపంగా భావించి మనం పూజని చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా భక్తి విశ్వాసాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మనం పరిపూర్ణమైన భక్తితో దృఢమైన నమ్మకంతో పూజ చేస్తే ఖచ్చితంగా ఫలిస్తాయి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.